Morning all of you. ఈ సైబర్ అవేర్నెస్ కార్యక్రమానికి యాక్చువల్లీ మన ఇప్పుడు వెళ్ళిన ఆఫీసర్ నిషార్ బాషా గారు, IT core inspector Guntur. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి మన ప్రిన్సిపల్ గారు, ప్లస్ మా కిషోర్, మా ఎస్ఐ రమేష్ గారు, సార్, యాక్చువల్లీ సార్ గురించి నాకు తెలియదు. మిగతా అందరికీ కూడా నమస్కారం. మనం లాస్ట్ టైం ఒకసారి కండక్ట్ చేసుకున్నాం అనుకోండి సార్ మన కాలేజీలో. యాక్చువల్లీ వాళ్ళు ప్రొఫెషనల్స్ దీంట్లో. ఇందాక వచ్చినటువంటి నిషాద్ బాషా సార్ కానివ్వండి, కిషోర్ కానివ్వండి, వీళ్ళు వాళ్ళ ఎక్స్పర్ట్స్ అనమాట. ఈ cyber crimes మీద వాళ్ళ ఎక్స్పర్ట్స్. వాళ్ళకి బాగా డెప్త్ నాలెడ్జ్ ఉంటుంది. ఈ స్లైడ్ చేస్తారా కిషోర్ గారు? లేదా? ఓకే, మీరు స్పీచ్ ఇస్తారు. తను స్పీచ్ డెప్త్గా ఇస్తారు. వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంది దీని మీద. మనం జస్ట్ అవుట్లైన్స్ చెప్పుకోవాలంటే, ఈ సైబర్ అవేర్నెస్ కార్యక్రమాలు ఎందుకు ఏర్పాటు చేస్తున్నారంటే, ఎవరు కూడా అంటే టెక్నాలజీ పెరిగింది, ఆ టెక్నాలజీని ఉపయోగించుకొని క్రైమ్స్ చేస్తున్నారు. కొంతమంది కావాలని కొన్ని వ్యవస్థలుగానో కొన్ని టీమ్స్గానో ఏర్పడి ఈ టెక్నాలజీని యూజ్ చేసుకొని, అంటే మనకంటే అడ్వాన్స్ టెక్నాలజీని యూజ్ చేసుకొని మనల్ని నమ్మించి మన ద్వారా ఏదో ఒక లబ్ధి పొందాలని, అంటే ఫైనాన్షియల్ కానివ్వండి, ఇంకోటి కానీ ఇంకోటి కానివ్వండి, ఆడపిల్లల్ని అయితే అబ్యూజ్ చేసే కార్యక్రమం కానివ్వండి, ఇలాంటి చేసేదానికి ఈ సైబర్ అంటే ఈ టెక్నాలజీని యూజ్ చేసుకుంటున్నారు. సో ఈ టెక్నాలజీని యూజ్ చేసుకొని క్రైమ్స్ చేస్తున్నారు కాబట్టి మనం అలాంటి క్రైమ్స్కి బలి కాకూడదు, మనం బాధితులం కాకూడదు అనే కాన్సెప్ట్ తోటి ఈ సైబర్ అవేర్నెస్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకు మీలో అవేర్నెస్ వచ్చి మీరు ఆ క్రైమ్స్ ఏదైతే ఆ నేరాల బారిన పడకుండా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోగలుగుతారనే కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే ఒకసారి మనం ఆ క్రైమ్లో బాధితులం అయితే చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఫైనాన్షియల్ ఇష్యూస్ అయితే ఆల్మోస్ట్ కొంచెం రికవరీ పర్సెంట్ తక్కువగా ఉంది. ఇంకా టెక్నాలజీ ఇంప్రూవ్ అవ్వాలి, దాంట్లో మెకానిజం కూడా పెరగాలి. కాబట్టి మనం జాగ్రత్తగా ఉంటే మనం సేఫ్గా ఉంటాం. కాబట్టి కాన్సెప్ట్ అది. ముఖ్యంగా మనం అంటే సబ్జెక్ట్, మెయిన్ సబ్జెక్ట్ అంటే వాళ్ళు చెప్తారు. ముఖ్యంగా మనం ఈ యాప్స్ వాడేటప్పుడు కానివ్వండి, లేకుంటే ఇంకొకటి ఇంకోటి మన పర్సనల్ డేటాని ఎక్కడ పడితే అక్కడ షేర్ చేయడం అనేది చాలా తగ్గించుకోవాలి. ప్లస్ అదేవిధంగా మన బయోగ్రఫీ కానివ్వండి, మన ఫొటోస్ కానివ్వండి, మన ఆధార్స్ కానివ్వండి, మన ఫోన్ నంబర్స్ కానివ్వండి, గోప్యంగా ఉంచుకోవాలి. అవి మన పర్సనల్స్. అవి అందరినీ షేర్ చేసామంటే వాటిని ఉపయోగించుకొని మన ఫొటోస్, మెయిన్ ఫొటోస్ వాటిని ఉపయోగించుకొని మన మీద వాళ్ళు మళ్ళీ దాడి చేసేదానికి అవకాశం ఉంటుంది, especially women and girls. So మీరైతే చాలా ప్రొటెక్టివ్గా ఉండాలి. ఎందుకంటే సొసైటీ టెక్నాలజీ పెరుగుతుంది కానీ దానికి తగ్గట్టు సొసైటీలో నేరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి, సైబర్ నేరాలు. సో ఈ సైబర్ నేరాలకి మనం ఎట్టి పరిస్థితుల్లో చిక్కకూడదు. చిక్కామంటే దాన్ని మళ్ళీ తప్పించుకోవడానికి చాలా టైం పడుతుంది. మీరు ప్రెజర్ అవుతారు, సఫర్ అవుతారు, మీ పేరెంట్స్ కూడా ప్రెజర్ అవుతారు. సో వీటన్నిటికీ మార్గం ఏంటి? మనం ప్రొటెక్టివ్గా ఉండాలి. మన డేటాని, మన పర్సనల్ డేటాని, మన పర్సనల్ ఇష్యూస్ని షేర్ చేసుకోకూడదు. అది మన పర్సనల్ మన దగ్గరే ఉండాలి. ప్రైమ్ ఫస్ట్ అది. అలాంటి వాళ్ళు ఎప్పుడు సేఫ్గానే ఉంటారు. ఎవరైతే కొంచెం ఏముందిలే, మన ఆ ఫోటో షేర్ చేద్దాం, మన లేకపోతే మన డేటా ఇచ్చేద్దాం, మన ఫోన్ నెంబర్లు, అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఇబ్బంది పడేదానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ప్లస్ రెండోది, ఈ మధ్య ఎక్కువ బాగా ఇబ్బంది పెడుతున్న అంశం ఏంటంటే లోన్స్ ఇస్తున్నారు. ఆన్లైన్ ఈ యాప్స్ ద్వారా లోన్స్ ఇస్తున్నారు. అవి చాలా చాలా డేంజర్. మీకు ఒక ఎమర్జెన్సీ ఏదైనా మీరు చూస్తూ ఉంటారు, యాప్స్ అయ్యి ఓపెన్ చేస్తే ఎక్కడో చోట మీకు టచ్ అవుతుంది. ఓ సరే మనకి పలానా అవసరం ఉందని, లేకపోతే ఇంకో చిన్న చిన్న అవసరం ఉందని చెప్పి మనం లోన్కి అప్లై చేద్దాం అని చెప్పి ఆ అప్లై చేసేటప్పుడు మీ డేటా తీసుకుంటారు, మీ ఫొటోస్ తీసుకుంటారు, లేకపోతే అవి తీసుకుంటారు, ఇవి తీసుకుంటారు. సో మీరు ఒక 10,000 తీసుకుంటారు అనుకోండి, తర్వాత వాడు విపరీతంగా దాన్ని ఎంతో ఛార్జ్ చేస్తాడు. మీరు 10,000 కడతారు, 10కి 20,000 కడతారు, 30,000 కడతారు. తర్వాత మీరు ఇంకేంది అయిపోయింది కదా మీరు అంటారు, వాడు అయిపోయింది అంటారు, స్టార్ట్ చేస్తాడు వాడు. అప్పుడు వాడు ఏం స్టార్ట్ చేస్తాడు, ఫస్ట్ బాగా విసిగిస్తాడు. మీరు అప్పటికీ వినలేదనుకోండి, కాల్స్ ద్వారా మీ ఫొటోస్ మార్పింగ్ చేయటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసేదను వాడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, లేకపోతే మీకు ఫస్ట్ మీకు వాట్సాప్లో పెట్టడం అవి ఇవి చేస్తారు. అవి కొంతమంది ఏం చేస్తారంటే ఇంట్లో చెప్పుకోలేక వాళ్ళు ప్రెజర్ ఫీల్ అవటం, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇది చేసుకోవడం, వాళ్ళు వాళ్ళు ఇబ్బంది పెట్టుకోవడం జరిగిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ దయచేసి ఆన్లైన్ బాయ్స్ కూడా ఆన్లైన్ యాప్స్ ద్వారా వచ్చేటువంటి ఫైనాన్స్ లోన్స్ పొరపాటును కూడా ఎంటర్టైన్ చేయమాకండి. ఇప్పుడు బాగా హాట్ టాపిక్ నడుస్తూ ఉంది, చూస్తూ ఉన్నాం. ఫొటోస్ మార్పింగ్ చేసి పెడుతున్నారు, దాని ద్వారా చాలా ఇబ్బందులు పడతారు, మీ పేరెంట్స్ కూడా ఇబ్బంది పడతారు. అలాంటి కార్యక్రమం మాత్రం దయచేసి చేయకండి. ఏ చిన్న చిన్న అలవాట్లు ఉంటే వాటిని మానుకోవాలి, లేదా మనకి బాగా డబ్బులు అయితే మన పేరెంట్స్ అవసరమైతే ఇస్తారు.
ఇంకా ఇబ్బంది ఉందనుకోండి, దాన్ని మనం అడ్జస్ట్ కావాలి. అంతేగాని పక్కదారులు దొక్కి ఇలాంటి వాటికి గురైతే మాత్రం లైఫ్లో చాలా ఇబ్బందులు వస్తాయి. దయచేసి అర్థం చేసుకుని అలాంటి వాటిని ఎంటర్టైన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంటర్టైన్ చేయొద్దు. ప్లస్ రిమైనింగ్ కూడా ఎస్పెషల్లీ గర్ల్స్, మీ ఫోన్ నంబర్స్ కానివ్వండి, మీ ఫొటోస్ కానివ్వండి, మీ ఆధార్స్ కానీ ఎవరికి షేర్ చేయకండి. మీరు మళ్ళీ ఫ్రెండ్స్ ద్వారా యాప్స్లో మిమ్మల్ని గ్రూప్లో జాయిన్ చేసేసుకొని యాక్సెప్ట్ అడుగుతారు కదా, అవి కూడా అంత ఈజీగా ఇవ్వకండి. అంటే మనకు తెలిసిన వాళ్ళే అని మీరు అనుకుంటారు, తెలిసిన వాళ్ళే నమ్మకంగా మోసం చేస్తారు. సో పూర్తిగా మీకు నమ్మకం అయితేనే కొద్ది గొప్ప మీరు షేర్ చేసుకుని తప్ప అదర్వైజ్ మీ పర్సనల్స్ ఎవరు కూడా ఇవ్వద్దు. జాగ్రత్తగా ఉండండి బాగా.